హనుమాన్ మాకు ఫస్ట్ నుండి టెన్త్ వరకు క్లాస్మేట్స్. అతను చాలా సిన్సియర్ అండ్ ఇంటెలిజెంట్. ఆయన ఎప్పుడు కలిసినా ఎప్పటికీ అంత స్థాయికి పోయినా కానీ అతని దగ్గర ఎటువంటి నేను అనేది ఎప్పుడు లేదు, అంత కలిసిపోతాడు, పెద్దోడైనా చిన్నోడైనా. అందుగురించి అతనికి అంటే మాకు చాలా లైక్.
సార్ గురించి నేను డైరెక్ట్గా ఎక్కువేం చెప్పలేను, ఎందుకంటే నాకు పరిచయం లేదు. కానీ భయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను పలకరించడానికి ఒక చిన్న స్మైల్ ఇస్తారు. అది స్మైల్ కాదు, నాకు మంచి బ్లెస్సింగ్లా ఉంటుంది. సార్ చాలా తక్కువ మాట్లాడింది నాతోటి. అయితే కిరణ్ భయ్య గురించి మాట్లాడాలంటే చార్టర్డ్ అకౌంటెంట్గా నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ట్యాక్స్ సబ్మిట్ చేస్తున్నాను. చిన్న చిన్న అకౌంట్స్ చాలా ఉండే, అవి అన్నీ కూడా సబ్మిట్ చేయకుండానే నేను ట్యాక్స్ సబ్మిట్ చేశాను. లాస్ట్ ఇయర్ కిరణ్ భాయ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటి అంటే ప్రతి ఒక్క అకౌంట్ క్లోజ్ చేసిన తర్వాతనే నా దగ్గరికి రా, అప్పుడే ట్యాక్స్ సబ్మిట్ చేద్దాము అని చాలా క్లియర్గా గైడ్ చేసిండ్రు. అది సార్ గొప్పతనం. నేను అడిగిన ఎందుకు భయ్య అంటే బాగా క్లోజ్ కదా, కొంచెం కానిచ్చేస్తారేమో అనుకున్నా. లేదు, మన రిలేషన్ ఎంత క్లోజ్ ఉన్నా ప్రొఫెషనల్గా చాలా సిన్సియర్గా ఉండాలి అని చెప్పిండ్రు. ఇంకొక పాయింట్ ఏంటంటే కిరణ్ భాయ్ గురించి నాకు ఫస్ట్ టైం వాళ్ళ ఫ్రెండ్ ఒకతను ఏమన్నారంటే he's born with golden spoon అన్నారు. అవునా అనుకున్నా, కానీ పరిచయం పెరిగిన తర్వాత, స్నేహం పెరిగిన తర్వాత maybe he's born with golden spoon but he's definitely born with a golden heart అని నాకు అనిపించింది. గోల్డెన్ స్పూన్ తోటి చాలా మంది పుడతారు, కానీ గోల్డెన్ హార్ట్ కష్టం. అయితే నేను ఫస్ట్ లైన్ ఏం చెప్పానంటే సార్ గురించి పెద్దగా తెలియదు నాకు చెప్పడానికి అని చెప్పాను కదా. ఈ గోల్డెన్ హార్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ ఇద్దరి దగ్గర నుంచి వచ్చింది. అది నేను చాలా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అంటే ఏ పొజిషన్లో ఉన్నా ఎక్కడున్నా ఎవరు వెళ్ళినా అంతే మనస్ఫూర్తిగా పలకరిస్తారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు, simple kind hearted golden heart. అందరూ నా తరఫున అందరికి అందరి తరఫున భయ్యకి, సార్కి, మేడంకి, మేడం కళ్ళల్లో నీళ్లు గార్చుకుంటున్నారు. చాలా హ్యాపీ మేడం, మీ అందరి బ్లెస్సింగ్స్ మా మీద ఉండాలి, పిల్లల మీద ఉండాలి. గోల్డెన్ హార్ట్, గోల్డెన్ స్పూన్ తోటి పుట్టినరోజు వాళ్ళ ఫ్రెండ్ అన్నారు. అది నిజమో కాదో నాకు తెలియదు, అవసరం కూడా లేదు, but is with a golden heart. Thank you sir, thank you madam. మీరు ఇచ్చిన స్మైల్ నాకు చాలా హ్యాపీ. ఇంటికి welcome, హాయిగా అనిపిస్తుంది. ఇంట్లోకి వచ్చి కూర్చుంటే, ఆ స్పెషల్గా ఉయ్యాల్లో కూర్చుంటే ఇంకా హాయిగా అనిపిస్తుంది. అదో ఇంటికి వస్తే మా ఇంటికి వచ్చిన ఫీలింగ్ కలుగుతాయి. Thank you madam.
Function అయితే చాలా బాగా అనిపించింది. ఇంత గ్రాండ్గా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇంకా చాలా మంది వచ్చిర్రు, నేనైతే చాలా షాక్ అయినా. ఇంతమంది కొత్త కొత్త వాళ్ళు, నేను ఫస్ట్ టైం చాలా మందిని చూసిన, ఫుల్ హ్యాపీ.
తను మాట్లాడలేకపోతుంది, ఒక చిన్న హింట్ ఇస్తాను. ఇట్లా వెళ్దాం ఫంక్షన్ అంటే దేని గురించి అంటే ఇట్లా ఫిఫ్టీ ఇయర్స్ యానివర్సరీ అంటే అప్పుడు ఏమన్నదో చెప్పు.
ఫిఫ్టీ ఇయర్స్ అలా అందరూ బతకాలి ఫిఫ్టీ ఇయర్స్ దాకా రిలేషన్. అలా కాకుండా ఇంత స్ట్రాంగ్ రిలేషన్ ఆఫ్ నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఫిఫ్టీ ఇయర్స్ అంటే షాక్ అయినా నేను ఫస్ట్ టైం. చాలా హ్యాపీ, కంగ్రాట్స్. అన్నయ్య చాలా మంచోళ్ళు, నాకైతే చాలా ఇష్టం.
Anyway uncle, happy wedding anniversary uncle. Aunty గారు చాలా క్యూట్ గా ఉన్నారు. ఖచ్చితంగా ఒక ఇరవై ముప్పై ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయినట్టు ఉన్నారు ఈ రోజు ఏదో చూస్తే.